కాపువా, ఎస్సీవా, ఎస్టీవా? అవసరంలే. నువ్వు తమిళ్ మాట్లాడతావా, కన్నడ మాట్లాడతావా, మలయాళం మాట్లాడతావా, తెలుగు మాట్లాడతావా? అవసరంలే. నువ్వు హిందువా కాదా? నీ గుర్తింపు కార్డు చూపించు. ఏ గుర్తింపు కార్డు కూడా మేము నమ్మం. నీ ప్యాంట్ ఇప్పి చూపించు. ఎస్, నువ్వు హిందువే, అయితే నీకు బ్రతికే హక్కు లేదు. హిందువులను మాత్రమే, నీ కులాన్ని, నీ ప్రాంతాన్ని, నీ భాషని చూడకుండా నువ్వు హిందువు అయితే చాలు అని ఇస్లామిక్ ఉగ్రవాదులు దాడులు చేస్తున్నారు. కాశ్మీర్ సంఘటనతో కనువిప్పుగా బ్రతకండి. హిందువులను మాత్రమే కుల విభజన చెయ్యాలి అని కొన్ని రాజకీయ పార్టీలు ఎందుకు భావిస్తున్నాయో అర్థం చేసుకోండి. కులాలుగా విడిపోవడం కంటే హిందువుగా బ్రతుకుతూ భారతీయుడిగా గర్వంగా ఉండండి. ఇంకొక విషయం ఏంటంటే, ఎవడైనా ఉగ్రవాదానికి మతం లేదు, మనమంతా భాయి భాయి అంటే లాగి గూబ మీద కొట్టి ఉగ్రవాదానికి మతం ఉంది, ఎప్పటికైనా హిందూ హిందూ భాయి భాయిగా ఉంటే మాత్రమే మేము మనుగడ సాధించగలం, మేము బ్రతకగలమని చెప్పండి. దీనికి ఉదాహరణ చెప్తాను. కర్ణాటకకు సంబంధించిన మంజునాథ్ అనే దంపతులు జమ్మూ కాశ్మీర్కి వెళ్ళారు. ఆమె, ఆమె భర్త, ఆమె కొడుకు ముగ్గురు. అక్కడికి వచ్చిన ఉగ్రవాదులు నువ్వు హిందువా అని అడిగారు. అవును అనగానే భర్తను కొడుకును కళ్ళ ముందే చంపేశారు. ఆమె నన్ను కూడా చంపేయండి అంటే నిన్ను చంపను, ఇక్కడ జరిగింది నువ్వు మీ మోదీకి వెళ్ళి చెప్పు అన్నారు. అంటే ఈరోజు ఇస్లామిక్ ఉగ్రవాదులకు మోదీ అన్నా హిందువులన్నా ఎంత కోపం అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి కుల గణనను వ్యతిరేకించండి, మేము హిందువులం అని గట్టిగా చెప్పండి, హిందువుగా బ్రతకడానికే ఇష్టపడతామని చెప్పండి. ప్రాంతీయవాదంతో తమిళనాడులో అలాగే కర్ణాటకలో భాష మీద ప్రజలను గుప్పెట్లో పెట్టుకోవాలనుకుంటున్న వాళ్ళకు మాకు భాష కాదు దేశం ముఖ్యమని చెప్పండి, భారతీయులుగా బ్రతకడం ఇష్టమని చెప్పండి. అర్థమవుతుందా? ఎవడైనా ఉగ్రవాదానికి మతం లేదు అంటే పక్కా ఉంది, ఏ హిందూ కూడా ఉగ్రవాది కాదు అనే విషయాన్ని చెప్పండి చాలా క్లియర్గా. ఇకనైనా.